హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel SSV Harivillu. ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరాన్ని నేను ఎలా శుభ్రం చేసుకుంటాను, నెలకు ఎన్నిసార్లు శుభ్రం చేసుకుంటూ ఉంటాను, అలాగే ఏ ఏ టిప్స్ నేను ఫాలో అవుతూ శుభ్రం చేసుకుంటాను, కొన్ని కొన్ని టిప్స్ మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి ఈ వీడియోలో. అలాగే ఫ్రైడే రోజు నాకు ఒక కామెంట్ వచ్చిందండి, షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేసినప్పుడు మీ పూజా రూమ్ను ఒకసారి చూపించండి అని చెప్పేసి కామెంట్ పెట్టారు. ఈ రోజున నేను నా పూజా మందిరాన్ని అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ కామెంట్లో అడిగినట్టుగా మీ అందరికీ చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోని షూట్ చేస్తున్నాను. ఇదేనండి నా పూజా మందిరం. చాలా అందంగా, చిన్నగా, ముద్దుగా ఉంటుందండి. ఎక్కువ ఫొటోస్ పట్టవు, కానీ చూడటానికి అలంకరించిన తర్వాత చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. నేను నెలకి 2 సార్లు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఒకటి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజున నేను క్లీన్ చేసుకుంటాను. అలాగే రెండోసారి పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ముందుగా నా పూజ రూమ్లో ఉన్నటువంటి చిత్రపటాలు అలాగే విగ్రహాలు అన్నీ తీసేసి చక్కగా వాష్ చేసుకుని కొంచెం ఆరబెట్టుకుంటానండి. అవి ఆరే లోపుగా నేను ఒక టిష్యూ పేపర్ని తీసుకుని పూజా మందిరంలో ఉన్నటువంటి మొత్తం డస్ట్ అంతా కూడా తీసేస్తూ ఉంటానండి. మనం పూజ చేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ, అక్షంతలు, విభూది ఇవన్నీ కూడా పడుతూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఫస్ట్ మనం ఒక టిష్యూతో నీట్గా తుడిచేసామనుకోండి, తర్వాత తడిబట్టి పెట్టి మనం తుడుచుకునేటప్పుడు చాలా వీలుగా ఉంటుందన్నమాట. ముందే తడిబట్టి పెట్టేసి క్లీన్ చేసామంటే అంతగా బాగుండదండి. ఇలా ఫస్ట్ టిష్యూని ఉపయోగించి ఈ డస్ట్ అంతా కూడా తీసేస్తూ ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి అండి. అప్పుడే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయనట్లయితే మీకు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ రాదండి. ఇక్కడ నా పూజా రూమ్కి ఒక 6 గంటలు ఉంటాయండి. రైట్ సైడ్న ఒక 3, లెఫ్ట్ సైడ్న ఒక 3 ఉంటాయి. ఇవి కూడా నీట్గా శుభ్రం చేసుకుని పక్కన ఉంచుకుంటాను. తర్వాత వాటర్లో కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం ఎందుకంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది. మన పూజా రూము అప్పుడప్పుడు మనం క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఒక రకమైన చిన్న చిన్న పురుగులు, క్రిమికీటకాలు వస్తూ ఉంటాయన్నమాట. అవి రాకుండా ఉండటానికి నేను ఇలా పచ్చకర్పూరం, పసుపు వేసి మంచి క్లాత్ని పెట్టేసి నేను క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఈ క్లాత్ కూడా గట్టిగా పిండి వాటర్ ఏం లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఉన్నట్టయితే మళ్ళీ లోపల ఉన్నటువంటి చెక్క పాడయ్యే అవకాశం ఉంటుంది. కనుక గట్టిగా పిండి ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం అదిం పెట్టి మనం క్లీన్ చేసుకున్నామంటే మొత్తం కూడా దుమ్ము ధూళి అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసేటప్పుడు నేను రెండు క్లాతులను ఉపయోగిస్తానండి. ఒక క్లాతు ఇలా తడి బట్ట పెట్టుకోవడానికి అనమాట. రెండవది మళ్ళీ పొడి బట్ట పెట్టి మనం తుడుచుకోవడానికి రెండో క్లాత్ను ఉపయోగిస్తాను. ఈ క్లాతులు రెండు కూడా పూజకి సంబంధించినవి వాడుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తూ ఉంటానండి. ఇలా గట్టిగా అదిం పెట్టేసి తుడుచుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అక్కడ నేను అష్టగంధం వాడుతూ ఉంటానండి. అష్టగంధం చాలా కొంచెం మందంగా అలా పట్టుకుని ఉంటుందన్నమాట. అది కొంచెం క్లీన్ అవ్వాలంటే గట్టిగా ప్రెస్ చేసి తుడవాల్సి ఉంటుంది. గట్టిగా ప్రెస్ చేసి వాటర్ ఏమీ లేకుండా క్లాత్ని ఇలా పిండేసి తుడుచుకోవాలి. ప్రతిరోజు కూడా నేను ఇక్కడే నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటానండి. పండగలప్పుడు మాత్రం వేరే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ పూజ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ నా పూజ రూమ్ అంతా కూడా చాలా చిన్నగా ఉంటుందండి. నాకు ఇక్కడ అనుకూలంగా అనిపించదు. ఏదో నిత్య దీపారాధన అంటే చేస్తాం, కానీ పండగలప్పుడు కొంచెం ఎక్కువ పూజ ఉంటుంది, ఎక్కువ అలంకారం చేసుకోవాలి. అందుకని నేను వేరొక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని నేను పూజ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా నా వీడియోస్లో చూస్తూనే ఉంటారు. అలా ఎక్కువ ప్లేస్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ నా పూజా మందిరం అంతా అలంకారం చేసుకున్న తర్వాత అందంగా ఉంటుందండి. ఇక్కడ బెల్స్ పెట్టుకునే కార్నర్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా మూలలంతా కూడా దుమ్ము పట్టేసి ఉంటాయండి. ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఒక పొడి బట్ట తీసుకుంటాను. పొడి బట్ట తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అలాగే వదిలేస్తానండి. అంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు నేను పేపర్స్ వేసుకుంటాను. ఇక్కడ నేను తుడిచేటటువంటి చోట నేను 2 షీట్స్ అయితే వేస్తానండి. అలా ప్లెయిన్గా ఉంటే అంతగా బాగుండదు అని చెప్పేసి 2 షీట్స్ మేకులు ఉన్నాయండి అక్కడ, ఆ మేకులకి అటాచ్ చేసేసి అలా ఉంచేస్తానన్నమాట. తర్వాత 2 అల్మరాలు ఉన్నాయి కదండి, పైన ఒకటి కింద ఒకటి. ఇక్కడ కూడా నేను ఇదివరకు A4 sheets వాడేదాన్ని అనమాట. న్యూస్ పేపర్స్ మాత్రం అసలు వాడనండి నేను. A4 sheets ఇప్పుడైతే లేవండి నా దగ్గర. ఇలా పేపర్ రోల్ ఒకటి ఉందన్నమాట. ఈ పేపర్ రోల్ డిజైన్ వచ్చింది కాబట్టి బాగుంటుంది, ఇదే నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా పేపర్లో వేసుకొని ఇలా రెడీ చేసుకున్నానండి. లోపల గోడలకి కూడా అలా ముగ్గును పెట్టుకున్నాను అనమాట. తర్వాత పటాలకి బొట్టు పెట్టుకోవాలి కదండి. పటాలకి బొట్టు పెట్టుకునేటప్పుడు నేను కొంచెం అష్టగంధం వాడుతూ ఉంటానండి. ఆ అష్టగంధంలో కొంచెం జవాది పౌడర్ వేసాను. తర్వాత రోజ్ వాటర్ వేసి కలిపేసుకుంటానమాట. మంచి స్మెల్ వస్తుందండి. జవ్వాది పౌడరు చాలా మంచి స్మెల్ వస్తుంది. అందుకని ఇక్కడ నేను బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ రెండు మాత్రం గంధంలో వాడి నేను బొట్లు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. చూడటానికి చాలా అందంగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ వస్తుందండి. మన ఇంట్లో చాలా రోజుల వరకు అలాగే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఒక 15 డేస్కి ఒకసారి నేను ఇలా రెడీ చేసుకుంటూ ఉంటాను కదండి. మా ఇంట్లో ఎప్పుడు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. జవ్వాది పౌడరు అంటే అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. మీకు వీలైతే జవ్వాది పౌడర్ అన్ని షాపుల్లో దొరుకుతుందండి, తీసుకొచ్చుకొని మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చిన్న చిన్న పీటలు కనిపిస్తూ ఉన్నాయి కదండి, ఈ చిన్న చిన్న పీటలు నాకు విగ్రహాలు పెట్టుకోవడానికి వాడుతూ ఉంటానన్నమాట. లోపల పూజా మందిరంలో వీటికి కూడా గంధంతో కుంకుమతో అలంకారం చేసుకుని రెడీ చేసుకుంటున్నానండి. మొత్తం నా దగ్గర ఉన్నటువంటి పటాలన్నిటికీ కూడా విగ్రహాలకి బొట్లు పెట్టేసుకున్నాను. ఇది కలసంతో వచ్చిన పీట అండి. ఈ పీట పైన లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకుంటాను. ఇదిగోండి చూడండి, ఇదేనండి నా పూజా మందిరం అన్నమాట. ఒకవైపున గణపతి, తర్వాత పార్వతీ పరమేశ్వరులు, ఇటు రైట్ సైడ్ వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి, బాబావారు, చిన్న శివయ్య, నందీశ్వరుడు, అలాగే బాబావారి ఎదురుగా గంధం చెక్క అనమాట. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాటిల్లో గంధం చెక్క ఒకటండి, తర్వాత మజ్జిగ కవ్వము. ఈ రెండు మాత్రం నా పూజ గదిలో ఎప్పుడూ ఉండేలా చూసుకుంటానండి. పసుపు కుంకుమ ఇలా అమ్మవారిని కూడా తామర పూల ఏర్పాటు చేసుకున్నానండి. కొంచెం బియ్యం పోసుకొని పసుపు కుంకుమ వేసుకుని అమ్మవారిని అలా పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి ఎదురుగా పసుపు కుంకుమ నిండుగా ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటానండి. తర్వాత లక్ష్మీ అమ్మవారు, గణపతి, తర్వాత కనకదుర్గ అమ్మవారు, అమ్మవారి వెనుక మజ్జిగ కవ్వం ఉంటుందండి. నేను పూజ చేసుకున్న ప్రతిసారి కూడా ఆ గంధం చెక్కకి అలాగే మజ్జిగ కవ్వానికి కూడా నేను పుష్పాన్ని, ధూపాన్ని అన్నీ సమర్పించుకుంటానన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఎదురుగా లక్ష్మీ కుంచాన్ని కూడా అలా ఏర్పాటు చేసుకుంటానండి. కింద ఈ అర్మరాలో పసుపు, కుంకుమ, గంధము, కర్పూరం బిళ్ళలు ఇలా ఉంటాయి కదండి, పచ్చ కర్పూరము, జవాది పౌడర్, ఇవన్నీ కూడా లోపల అర్మరాలో ఇంకా స్టోర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇవి చూశారు కదండి, కూర్మ దీపాలండి. మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఈరోజు కొత్తగా వెలిగించుకుంటున్నాను. ఇలా మొత్తం అలంకారం చేసుకుంటానండి. ఇక్కడ ఈ పసుపు కుంకుమ అమ్మనేటప్పుడు ఈ పసుపు కుంకుమలు నేను ఉపయోగించుకుంటూ ఉంటానండి.
గడప పూజ చేసుకునేటప్పుడు
అలాగే కింద దీపారాధన చేసుకోవడానికి నేను ఒక పీటను ఏర్పాటు చేసుకుంటానండి. పీట పైన వరిపిండితో ముగ్గు వేసుకుని దానిపైన దీపారాధన చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ పూజకి నేను ఇక్కడ వరిపిండిని వాడుతున్నానండి. వరిపిండి నేను శుచిగా ఉన్నప్పుడు, శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే నేను వరిపిండిని పట్టుకుంటానండి. మిక్సీలో అది స్టోర్ చేసుకుంటాను. పిండి దీపాలు వెలిగించుకోవడానికి, చలిమిడి అలా చేసుకోవడానికి, ఇలా ముగ్గులు పెట్టుకోవడానికి అయితే ఉపయోగించుకుంటానండి వరిపిండిని.
కష్టపడితేనే ఫలితం లభిస్తుంది అని మన అందరికీ తెలిసిన విషయమే కదండి. అలా మనకు ఫలితం లభించాలి అంటే భగవంతుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనపై ఉండేలాగా మనం చూసుకోవాలండి. ప్రతిరోజు కూడా మనం భగవంతునికి ఒక 5 నిమిషాలు కేటాయించి ఆయనకి దీపారాధన చేసుకోవడం, మనస్ఫూర్తిగా పువ్వుని సమర్పించుకోవటం, అలాగే దీపం, ధూపం, నైవేద్యం ఇలా ఒక 5 నిమిషాలు కేటాయించి భగవంతునితో మనం గడిపాము అంటే ఆ కష్టపడిన దానికి మనకు ఫలితం వెంటనే లభిస్తుందండి. చిన్న దీపం జీవితాల్లో కొండంత మార్పును తీసుకొస్తుందండి. ప్రతి నిత్యము కూడా మనం భగవంతునికి దీపారాధన చేయటం అలవాటు చేసుకున్నామంటే కొన్ని రోజులకి మన ఇల్లు కూడా దేవాలయం అయిపోతుందండి. చూడండి, చిన్న దీపం అండి నేను వెలిగించింది, ఎంత వెలుగునిస్తుందో. మన జీవితాలు ఇలాగే వెలుగులతో నిండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దీపారాధన చేసేటప్పుడు నేను ఆయిల్ని వాడుతూ ఉంటాను కదండి. ఆ ఆయిల్లో నేను కొంచెం జవ్వాది పౌడర్ కానివ్వండి, లేకపోతే పచ్చకర్పూరం కానీ వేసి బాటిల్లో వేసేసి షేక్ చేస్తానన్నమాట. ఆ ఆయిల్ని నేను ఇక్కడ వాడినప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుందండి. దీపారాధన ఒత్తులు కూడా నేను ఒక్కసారి ఆవు నేతిలో నానబెట్టుకుని ఉంచుకుంటాను. ఏ రోజుకి ఆ రోజు తీసుకుని వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ధూపం చూపిస్తున్నాను కదండి. ఈ సాంబ్రాణి కడ్డీలు కూడా నేను రోజ్ వాటర్ని అప్లై చేస్తానండి. అలా అప్లై చేయటం వల్ల మనకి ఎక్కువసేపు వెలుగుతాయి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తాయండి. దీపారాధన చేసుకునేటటువంటి కుందులు బ్రాస్తో చేసినటువంటివి ఎక్కువ నల్లబడిపోతూ ఉంటాయి. నేను వాటిని నిమ్మరసంతో క్లీన్ చేసుకుని తర్వాత విమ్ లిక్విడ్తో వాష్ చేసుకుంటూ ఉంటాను. అలాగే పూల మాలలు కట్టేటప్పుడు మనం దారపు ఉండను ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అది మంచి సువాసన రావాలి అంటే ఆ దారపు ఉండ మీద కొంచెం జవ్వాది పౌడర్ని నేను అప్లై చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ డబ్బాలో నుంచి దారపు కండిని తీసి నేను పూలను కట్టుకుంటూ ఉంటాను. ఇంకా మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. లక్ష్మీ అమ్మవారికి మంచి సువాసన ఎక్కడైతే వస్తుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనందరికీ తెలిసిన విషయమే కదండి. పూజలో వాడేటటువంటి అక్షంతలు కూడా పసుపు పచ్చని అక్షంతలు నేను అమావాస్య వెళ్ళిన తర్వాత రెడీ చేసుకుంటానండి. నెలకు సరిపడా ఒక్కసారే రెడీ చేసుకుని ఉంచుకుంటాను. పసుపు పచ్చని అక్షంతల్లో కొంచెం పసుపు, ఆవు నెయ్యి వేసుకుని కలుపుకుని రెడీగా ఉంచుకుంటాను. అలాగే శివ పూజకు నేను శ్వేత అక్షంతలు వాడుతూ ఉంటానండి. శ్వేత అక్షంతలు కొంచెం విభూది, ఆవు నెయ్యి వేసుకుని కొంచెం బియ్యం కూడా వేసుకుని అలా రెడీ చేసుకుని స్టోర్ చేసుకుంటానండి. నెలకు సరిపడా ఒక్కసారే రెడీగా ఉంచుకుంటాను. అలాగే పసుపు, కుంకుమ ఎక్కువ పాడైపోతూ పురుగులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. వాటిల్లో నేను కర్పూరం బిళ్ళలు ఉపయోగిస్తూ ఉంటానండి. కర్పూరం బిళ్ళలు అక్కడక్కడ వేసి నేను బాటిల్ మూత గట్టిగా పెట్టేసుకుంటానన్నమాట. అప్పుడు పురుగులు పట్టే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పినటువంటి విషయాలు మీ అందరికీ యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఇదేనండి నా పూజా మందిరం. ఫైనల్గా ఇలా నేను సర్దుకుంటూ ఉంటాను. మీకు ఎలా ఉంది ఏంటనేది మీ కామెంట్స్లో నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీ SilpaSudhakar.